Hello everyone, welcome back to Drithi Dairies. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రీవియస్ వీడియోలో నేను నా డెలివరీ వ్లాగ్ పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే నాకు అందరు సపోర్ట్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. నాకైతే నా డెలివరీ అయితే చాలా బాగా జరిగిందండి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు, సపోర్ట్ ఉంది, family support, both family support చేశారు. కాకపోతే మనకుండే పెయిన్ మనకు ఉంటుంది కదండి, అసలు అది ఎవరు వచ్చి షేర్ చేసుకోలేరన్నమాట. సో నేనైతే ఈ గ్యాప్లో డెలివరీ అయినాక 2-3 డేస్కి మా బేబీతోనైతే సెల్ఫీస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక మేము 5th 6th day రోజు డిశ్చార్జ్ అయ్యామన్నమాట. సో ఆ రూమ్ కొంచెం నాకు మెమొరబుల్గా ఉంటుందని అలా వీడియో తీశాను. తనే మా పెద్దమ్మ, చాలా కేర్గా చూసుకుంటారు. ఇక అన్నీ అయితే రెడీ అవుతున్నాయండి, సిద్ధమైపోయాయి అన్నీ. నేను కూడా రెడీ అయ్యాను. సో ఇక బేబీ ఏడుస్తుంది, మమ్మీ బేబీ నువ్వు ఊరుకోబెడుతుంది. చాలా మంచి మెమరీస్ అన్నమాట. నాకైతే మా పెద్దమ్మ అన్ని సలహాలు ఇస్తుంది, ఏం చేయాలి ఏంటి ఇంటికి వెళ్ళినా కానీ. ఇక మా పాప అయితే రెడీ అయిపోయినాక చూసారు ఎంత క్యూట్గా బజ్జి ఉంటుందో, అస్సలు లేవలేదండి వెళ్ళేటప్పుడైతే. ముద్దుగా బజ్జి ఉంది క్యూట్గా, ఎంత చెబ్బిగా ఉందో అసలు. యాక్చువల్గా పిల్లలు పుట్టిన 5-6 డేస్ వరకు అలాగే ఉంటారండి. తర్వాత కొంచెం గుంజుకొచ్చినట్టు అవుతారనమాట. సో ఇక నేను మా హస్బెండ్ ఒక సెల్ఫీ అయితే దిగేసామండి, రెడీ అయిపోయాము డిశ్చార్జ్ అవ్వడానికి. సో ఇలా కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయని నేనైతే కొన్ని సెల్ఫీస్ కూడా దిగాను అనమాట. మా బేబీ డెలివరీ అయ్యే రోజు అంటే 5th day రోజు చూస్తున్నారు కదా ఎలా సైడ్కి తిరిగిపోతుందో పొట్టి తల్లి, చిన్ని తల్లి అప్పుడే బోర్లా పడడానికి ట్రై చేస్తుందండి. అసలు 5th డేనే చూడండి, అక్కడ ఏం వస్తువులు లేకపోతే తిరిగేద్దాం అన్నంత లెవెల్లో సైడ్కి తిరిగేసింది. సో ఇక మా పెద్దమ్మ బాగా సపోర్ట్ చేస్తారన్నమాట, బాగా హెల్త్ కేర్ కానీ చాలా బాగా చూసుకుంటారు. అందుకే మా పెద్దమ్మని పిలిచాము. ఇక నన్ను పాపని చాలా బాగా చూసుకున్నారు. ఇక నేను డిశ్చార్జ్ ఇంటికి వచ్చాక మా అక్క వాళ్ళు వెళ్ళారండి. ఒక 2-3 డేస్ ఉండి వెళ్ళేటప్పుడు చూడండి మా అక్క ఎంత ఏడుస్తుందో పాపను పట్టుకొని. తనకి ఇద్దరు పిల్లలు అయినా సరే చెల్లె పాప అని చెప్పేసి ఎంత ఏడుపు వస్తుంది చూడండి, అసలు వదలలేకపోతుంది. అటు ముద్దు పెట్టుకోలేము చిన్నపిల్లల్ని, అయినా సరే తప్పని పరిస్థితులు అలా క్యూట్గా లాలిస్తూ ఎంత ముద్దుగా ఏడుస్తుంది చూడండి అసలు మా అక్క. నేనైతే అసలు చూసి అయితే తట్టుకోలేకపోయాను. నేను కూడా మా అక్క పిల్లల్ని అంతకన్నా ఎక్కువ ప్రేమించేదాన్ని, అసలు నాకే పిల్లలు అన్నట్టు చూసుకునేదాన్ని అనమాట. సో సిస్టర్స్ బాండింగ్ అనేది అలాగే ఉంటుంది కదండి, మదర్ తర్వాత మదర్ అంటారు కదా. సో ఇక 11th day వరకు నేను మా బేబీ సాధ్యమైనంత వరకు, అంటే యాక్చువల్గా ఒక్కొక్క డే ఒక అట్లీస్ట్ ఒక 6 మంత్స్ వరకైనా ఒక్కొక్క డే నేను సెల్ఫీస్ దిగి పెడదామని అనుకున్నాను. మొబైల్లో స్టోరేజ్ ఎక్కువ లేకపోవడం వల్ల నేను సరిగ్గా దిగలేదండి.
సో మనకైతే 11th day వరకు అయితే స్నానం కానివ్వండి, అలాగే మన ఇంట్లోకి రావడం కానివ్వండి జరగదనమాట. మనం కానీ బేబీ కానీ. మన హిందూ సంప్రదాయంలో అయితే 11 రోజుల వరకు అయితే తల్లికి పిల్లకైతే స్నానం పోయరండి. ఇక 11 రోజులు పురుడు అన్నట్టే అనమాట. అంటే ఏ వస్తువులను తాకూడదు, దీపారాధన చేయకూడదు, ఏమి శుభకార్యాలు చేసుకోకూడదు. అప్పటి వరకు కొత్త బట్టలు వేయరన్నమాట మన పాతకాలంలో నుంచి అయితే తల్లికి పిల్లకి. కాకపోతే ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి కొంచెం మనం పిల్లలకి కొత్త బట్టలని వేస్తున్నాము. లేదు అంటే ఒకసారి ఉతికి ఆరేసిన బట్టలు కూడా వేసుకోవచ్చు అన్నమాట.
సో ఈ విధంగా నేనైతే అట్లీస్ట్ 11th day అని చెప్పేసి, 9th day, 7th day అని చెప్పేసి పిక్స్ అయితే దిగేదాన్ని మా బేబీతోని. ఇక 11th day రోజు అయితే నార్మల్గా అంటే ఒళ్ళు నొప్పులు ఉంటాయి కదండి, ఆపరేషన్ అయినా C-సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినా ఆ నొప్పులు పోవడానికి మనము వావిలాకు తక్కలాకు అని చెప్పేసి మనకి 2 రకాల ఆకులు దొరుకుతాయి అనమాట. ఆయుర్వేదం ఆకులు చూస్తున్నారు కదా, నేను వావిలాకు తక్కలాకు తీసుకున్నాను, కానీ ఇదైతే వావిలాకు అండి. మనకి ఇలా పువ్వు చూసి గుర్తుపట్టొచ్చు మనము. తక్కలాకు నేనైతే సరిగ్గా వీడియో తీయలేకపోయాను. తర్వాత వావిలాకు తక్కలాకునైతే మనం మంచిగా మరగబెట్టిన నీళ్ళల్లో వేయాలన్నమాట. అంటే మనం వేసి కూడా మరగబెట్టచ్చు అన్నమాట. మనము చూస్తున్నారు కదా, కొంచెం ఇలాగా పసుపు వేసి మంచిగా నీళ్ళల్లో మరగబెట్టాలన్నమాట. ఒక పెద్ద గిన్నెలో బాలింతకి ఎప్పుడైనా 2-3 బకెట్ల నీళ్ళు స్నానం పోస్తే కానీ సెట్ అవ్వదండి. అలాగే కొంచెము వేపాకు తీసుకొని ఆ వేపాకులో కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టాలన్నమాట. పడితే ఏమవుతుందని అంటే కొంచెం మనకి పేస్ట్ లాగా వస్తుందన్నమాట. అది మన ఒంటికి బాగా పట్టించాలండి ఉప్పు రాసి. ఎందుకంటే కొంచెం నల్ల మచ్చలు ఉన్నా కానివ్వండి, మనకి పొట్ట మీద గీతలు చారలు పడుతుంటాయి కదా, స్క్రాచ్ మార్క్స్, అలా ఏమైనా ఉన్నా కానీ పోతాయి అన్నమాట మంచిగా. దాని తర్వాత మన సున్నుపిండి అలా అప్లై చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే మసిలిపోయాయండి వావిలాకు తక్కలాకు వేసిన నీళ్ళు. ఇక ఈలోపు మనం ఏం చేయాలంటే 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కొంచెం నూనెలో వేడి చేయాలన్నమాట. ఆ నూనె కూడా మనం తర్వాత అప్లై చేసుకోవచ్చండి. ఇక మసిలిన నీళ్ళలో నుంచి ఆకులను వేరు చేయాలన్నమాట. వేపాకును కానివ్వండి, అలాగే వావిలాకు తక్కలాకును కానీ వేడి చేసి ఆ మసిలిన నీళ్ళని మనము స్నానంకి సిద్ధంగా ఉంచుకున్న బకెట్లో అయితే పోసుకోవాలన్నమాట. మంచిగా స్నానం పోయించి కరివేపాకుతో ఒళ్ళంతా తుడిచేసి బాలింతలకి చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బాడీ అంతా అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే 11 రోజుల వరకు మనం స్నానం చేయం కాబట్టి కొంచెం మన బాడీ అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట. సో ఈ విధంగా సున్నుపిండి కూడా శనగపిండి ప్లస్ పసుపు వేసి పట్టించాలన్నమాట. ఈ విధంగా రాసుకుంటే మనకి మురికి ఉన్నా కానివ్వండి, ఏదైనా చెమట ఉన్నా కానివ్వండి, ఆ పిండి అనేది పీల్చుకుంటుంది అనమాట. తర్వాత నూనె అప్లై చేసుకోవాలి. ఇక నేను నా బేబీ అయితే ఫ్రెష్ అయిపోయామండి. చూస్తున్నారు కదా, చక్కగా బజ్జింది మా పాప వేడి నీళ్ళతోనే స్నానం పోయగానే. ఇక మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చేసారనమాట. మా చిన్న అత్తయ్య అనమాట మాకు బట్టలు పెడుతుంది. ఇక 11 రోజుల వరకు మనం కొత్త బట్టలు ధరించాం కాబట్టి అప్పుడే అత్తయ్య వాళ్ళు ఫస్ట్ కానిపోయినా రెండో కానిపోయినా అత్తయ్య వాళ్ళు తెచ్చిన బట్టలే మనం ధరించాలన్నమాట. అంటే అమ్మ వాళ్ళ ఒక కుల్ల, అత్తయ్య వాళ్ళ ఒక కుల్ల, అలాగే కొత్త జాకెట్ కుట్టించి ఆ రోజు వేసుకోమని చెప్తారండి. సో ఈ రకంగా మా అత్తయ్య గారు చూసారు, అక్కడ పాపను పట్టుకొని కూర్చున్నారు. సో ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఏం చేస్తారంటే ఆ రోజు బొడ్డు తాడు అనేది కట్ చేస్తారు కదండి. ఆ బొడ్డు తాడుని 11 రోజుల వరకు మనం దాచిపెట్టి 11వ రోజు ఆ బొడ్డుని ఎంత మన చూపుడు వేలంత పొడుగుంటుందండి, ఆ బొడ్డుని మనం కొంచెము కోవత్తి కింద పెట్టి కాలిస్తే అది నల్లగా అవుతుందన్నమాట. దాన్ని మన రంగరిచ్చినట్టు చేసి ఇట్లా రౌండ్గా రొటేట్ చేస్తూ ఉంటే కాటికలాగా వస్తుంది. అదే కాటికలాగా తల్లికి పిల్లకి పెడతారనమాట అత్తయ్య వాళ్ళు. సో ఈ రకంగా ఆ రోజైతే ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా అయిందండి.
అమ్మ వాళ్ళొక కుల్ల, అత్తయ్య వాళ్ళొక కుల్ల తెచ్చారు. అలాగే అమ్మ వాళ్ళొక డ్రెస్, అత్తయ్య వాళ్ళొక డ్రెస్ తెచ్చారు. ఈ డ్రెస్ కూడా మా పాపకి వాళ్ళ బాబాయ్ కొనిచ్చారనమాట. కొత్త డ్రెస్ చాలా బాగుంది. సో ఈ రకంగా నేను మా బేబీ కూడా కొన్ని పిక్స్ దిగాం. నేను కూడా సింపుల్గా శారీ కట్టుకున్నాను. ఇక ఇంటి పక్కన ఒక ఐదుగురు ముత్తైదులను పిలిచి మమ్మీ అయితే తాంబూలం అవి ఇచ్చేసారన్నమాట. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా పడుకుందో మా బేబీ అయితే, ముద్దుగా అనిపించింది నాకు కూడా, ఫ్రెష్గా అనిపించిందండి అసలు ఆ రోజు అయితే మంచిగా. ఆ రోజు కూడా, ఆ రోజు తుమ్మిన దగ్గిన పిల్లలు మంచిగా యాక్టివ్గా ఉంటారని అర్థం అండి. తుమ్మడం, దగ్గడం, ఎక్కిళ్ళు రావడం అంటే బొజ్జ పెంచుకోవడం అంటాం కదా మనము. సో ఆ రకంగా అన్ని పనులు చేయాలన్నమాట పిల్లలు ఆ రోజు, ఎందుకంటే స్నానం పోస్తాం కాబట్టి. చూస్తున్నారు కదా మా బేబీకి అయితే డ్రెస్ వేసేసామండి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో మా అత్తయ్య వాళ్ళు తెచ్చారు. ఈ వాయిలెట్ కలర్ కొంచెం ఉన్న కాంబినేషన్లో అమ్మ వాళ్ళు కుట్టించారనమాట. మా అత్తయ్య, మావయ్య, మా చిన్న అత్తయ్య, చిన్న మావయ్య. సో అలా అందరం ఒక ఫొటోస్ అయితే దిగాం బేబీతోని. చాలా క్యూట్గా బజ్జుందండి. అసలు స్నానం పోసేసరికి వెచ్చగా ఉంది కదా, పడుకుంది హాయిగా. ఇక ఆ రోజు మా తమ్ముడు కూడా చాలా క్యూట్గా బేబీని బుజ్జగించాడనమాట. ఎందుకంటే ఫస్ట్ టైము అంత అప్పటి వరకు మనము నెక్కరు షర్ట్స్ వేస్తాం కదా, ఇక అప్పుడు ఆడపిల్లలాగా డ్రెస్ వేసేసరికి క్యూట్గా అనిపించింది బేబీ. సో ఇక ఆ రోజు ఊదుపోగ కూడా వేస్తారనమాట పిల్లలకి స్నానం పోసిన తర్వాత. ఇక ఊదుపోగ నేను మా బేబీ ఇద్దరం పెట్టుకున్నాము. ఆ రోజే కాటుక పెట్టడం స్టార్ట్ చేస్తారండి 11వ రోజు నుంచి. సో ఇక నేను నుదురు మీద, అలాగే బుగ్గకి, కాలుకి, చేతికి, అలాగే ఛాతి మీద ఇలా పెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. ఇక చూడండి ఆ రోజు నైట్ అంతా బేబీ చాలా యాక్టివ్గా ఆడుకుంటూ ఉండింది. అసలు పైన చెద్దరు వేసి అస్సలు ఊరుకోదండి, కాలుతో మొత్తం తీసేస్తుంది క్యూట్గా. సో ఇలాగ నేనైతే బేబీతో, ఎందుకంటే తర్వాత తర్వాత ఆ మూమెంట్స్ మిస్ అవుతాం కాబట్టి నేనైతే ఇలా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను మా బేబీతోని. తనే ఆడుకొని ఆడుకొని పాలు ఇవ్వగానే నిద్రపోయిందండి క్యూట్గా, ముద్దుగా అనిపించింది నాకైతే. ఆ రోజంతా సక్సెస్ఫుల్గా అయితే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. మీరు ఏ విధంగా పురుడు అనేది నిర్వహించుకుంటారు, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి తెలుసుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఇలా అలాగే నెక్స్ట్ వీడియో కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. 21st ఏ విధంగా చేయాలి అంటే 21st 21వ రోజే చేయాలా, నల్లపూసలు ఎప్పుడు గుచ్చుతారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ప్రీవియస్ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, అలాగే ఈ వీడియో కూడా వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే వీడియో ద్వారా తెలుసుకుంటారు, జాగ్రత్తలు తీసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను అండి. ఖచ్చితంగా బాలింతలు అయితే ఖచ్చితంగా కనీసం అసలు 6 నెలల వరకు అయితే బాలింత పథ్యం చేయాలని అంటారండి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో 3 నెలలు 4 నెలల వరకే చేస్తున్నారు. సో నేను బాలింతలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పథ్యాలు చేయాలి అనే వీడియో మాత్రం నేను అప్కమింగ్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం keep watching Drithi Diaries. Bye bye.